Danush మరియు సందీప్ కిషన్ కాంబినేషన్ లో వచ్చిన రాయన్ సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బాస్టర్ రన్ అయితే కంటిన్యూ చేస్తోంది. కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా ఆరవ రోజు బ్రేక్ ఈవెన్ అవుతుంది అనుకున్నప్పటికీ ఇంకో తొంభై లక్షల బ్యాలెన్స్ అయితే మిగిలింది. ఐదవ రోజు ఈ సినిమాకి కేవలం యాభై నాలుగు లక్షలు మాత్రమే రావడంతో ఐదు కోట్ల టార్గెట్ ని బ్రేక్ చేయడానికి ఇంకో తొంభై లక్షల షేర్ ని సాధించాలి. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే తమిళనాడులో నలభై నాలుగు కోట్లు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో తొమ్మిది కోట్లు, కర్ణాటకలో ఆరు కోట్లు, కేరళ బాక్సాఫీస్ దగ్గర మూడు పాయింట్ మూడు ఆరు కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో రెండు పాయింట్ ఒకటి ఆరు కోట్లు, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర ఇరవై ఆరు కోట్లు సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు నలభై మూడు కోట్ల షేర్ ని తొంభై ఐదు కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్ లో సాధించింది.
తే లు
ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే ఇంకో మూడు కోట్ల షేర్ ని సాధించాలి. ఈ రెండు రోజుల్లో సినిమా సూపర్ హిట్ అవ్వడం మాత్రమే కాకుండా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర వంద కోట్ల ల్యాండ్ మార్క్ ని టచ్ చేయబోతోంది. Danush కెరీర్ లో ఇది ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్ అనే చెప్పాలి. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సినిమా సెకండ్ వీకెండ్ కంప్లీట్ అయ్యేప్పటికీ బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకోబోతోంది. ఐదవ రోజే బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి. కానీ kalki సినిమాకి ముప్పై ఐదవ రోజు కూడా మంచి నెంబర్స్ రావడంతో ఆ ప్రభావం రాయన్ సినిమా కలెక్షన్ల పైన పడిందనే చెప్పాలి.
కల్
ఇప్పటి వరకు ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర డబుల్ బ్లాక్ బస్టర్ అయిన kalki సినిమా ముప్పై ఐదవ రోజు కూడా బాక్సాఫీస్ ని వదలలేదు. ముఖ్యంగా రాయన్ సినిమాకి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో యాభై నాలుగు లక్షల రేంజ్ లో షేర్ అయితే వచ్చింది. kalki సినిమాకి ముప్పై ఐదవ రోజు సినీ వర్గాల అంచనా ప్రకారం అరవై లక్షల రేంజ్ లో షేర్ అయితే రాబోతోంది. కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఈ రేంజ్ లో డామినేట్ చేసిన kalki సినిమా హిందీ బాక్సాఫీస్ దగ్గర ఇంకా నార్త్ అమెరికాలో కూడా Prabhas కి ఉన్న క్రేజ్ వల్ల ఈ సినిమా ముప్పై ఐదవ రోజు మంచి నెంబర్స్ నే సాధించింది.
కూడా
మరో రెండు రోజుల్లో వీకెండ్ కూడా వస్తుంది కాబట్టి ఇప్పటి నుంచే ఈ సినిమా బుకింగ్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి. ఐదు వందల యాభై కోట్ల పైగా షేర్ ని సాధించిన ఈ సినిమా పన్నెండు వందల కోట్ల గ్రాస్ మార్క్ ని టచ్ చేసి బాక్సాఫీస్ దగ్గర ఆల్ టైమ్ ఎపిక్ రికార్డుల మోత మోగించింది. ఇంకా చైనాతో పాటు ఇంకొన్ని లాంగ్వేజెస్ లో ఈ సినిమాని రిలీజ్ చేయబోతున్నారు. kalki మరియు రాయన్ సినిమాల బాక్సాఫీస్ రికార్డులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.